నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఇంటి దొంగతనాలకు పాల్పడే అంతర్రాష్ట్ర ముద్దాయిని అరెస్ట్ చేసిన చిత్తూరు 2 టౌన్ పోలీసులు. చిత్తూరు పట్టణంలో 30-9-2020 తేదీన జరిగిన దొంగతనం కేసులో సుమారు 25 లక్షల విలువ 210 గ్రాములు బంగారు ఆభరణాలు, 2 లక్షల నగదు మరియు 1 లక్ష విలువ గల ద్విచక్ర వాహనం స్వాధీనం. తాళాలు వేసిన ఇళ్లను లక్ష్యంగా చేసుకుని రాత్రి సమయంలో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముద్దాయి హనుమంతప్ప అరెస్ట్. ఎన్ని దొంగతనాలు చేసినా ఒంటరిగా నేరం చేయడం ఇతని లక్షణం. కర్ణాటక రాష్ట్రంలోని సోలాపూర్, హుబ్బిలి, ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా, అనంతపురం జిల్లా మరియు ఇతర రాష్ట్రాలతో ఇతనిపై కేసులు కలవు. దొంగతనాలకు చేసిన తర్వాత బహిరంగ పొలాల నందు బస చేయడం ఇతని అలవాటు. 30-9-2020 తేదీన రాత్రి సమయంలో చిత్తూరు పట్టణంలోని రామ్నగర్ కాలనీలో ఒక ఇంటి నందు దొంగతనం జరిగినట్టు ఇంటి యజమాని అయిన ఆల్తాఫ్ 1-10-2020 చిత్తూరు 2 టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయగా 2 టౌన్ ఎస్ఐ శ్రీ రమేష్ బాబు గారు క్రైమ్ నంబర్ 140/2025 కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఫిర్యాదుపై చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు చిత్తూరు సబ్ డివిజన్ డిఎస్పీ శ్రీ సాయినాథ్ గారి పర్యవేక్షణలో 2 టౌన్ ఇన్స్పెక్టర్ శ్రీ డి నెట్టికంటయ్య మరియు 2 టౌన్ ఎస్ఐ శ్రీ రమేష్ బాబు మరియు సిబ్బంది కొన్ని బృందాలుగా ఏర్పడి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మరియు ఇతర ప్రదేశాలలో సాంకేతికను ఉపయోగించి నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా 2 టౌన్ పోలీసులకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు చిత్తూరు పట్టణంలోని బిఏఎన్ఎస్ హోటల్ వద్ద ముద్దాయి హనుమంతప్ప అరెస్ట్ చేసి ముద్దాయి వద్ద నుండి సుమారు 25 లక్షల విలువ గల చిత్తూరు పట్టణం జరిగిన దొంగతనం కేసులో సుమారు 150 గ్రాములు మరియు అనంతపురం జిల్లాలో జరిగిన 60 గ్రాములు మొత్తం 210 గ్రాముల బంగారు ఆభరణాలు, 2 లక్షల నగదు మరియు 1 లక్ష విలువ గల ద్విచక్ర వాహనం మొత్తం విలువ 28 లక్షల రూపాయలు స్వాధీనం చేసుకుని అతనిని రిమాండ్కు తరలించడం జరిగింది. ముద్దాయి వివరాలు: హెచ్ హనుమంతప్ప, 27 సంవత్సరాలు, తండ్రి కొల్లప్ప, కరిమానమ్మ కాలనీ, బళ్ళారి జిల్లా, కర్ణాటక రాష్ట్రం.
ఇతన్ని మేము ఛాలెంజ్గా తీసుకొని టెక్నికల్ ఆధారంగా ఇతను దొంగతనం చేసిన తర్వాత ఎక్కడ కూడా ఏదైనా నివాస లాడ్జెస్ కానీ ఎక్కడ ఉండదు. ఓన్లీ ఏదైనా హైవేలోనో ప్రయాణిస్తుంటాడు టూ వీలర్లో. ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ బస చేస్తాడు నైట్. మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఇతన్ని ఈరోజు చిత్తూరు బ్యాన్స్ హోటల్ దగ్గర అరెస్ట్ చేసి అతని క్వశ్చన్ నుంచి దాదాపు 210 గ్రాముల బంగారు ఆభరణాలు చిత్తూరు జిల్లాకు సంబంధించినవి, అనంతపురం జిల్లాకు సంబంధించినవి మాత్రమే. ఇంకా మిగతా కర్ణాటక సంబంధించిన విషయాలు అతను నేరంలో అంగీకరించినాడు. అది మేము నమోదు చేయడం జరిగింది.
తర్వాత 2 లక్షల రూపాయల క్యాష్, మిగతా క్యాష్ అతను బాగా చాలా లావిష్గా ఖర్చు పెడతాడు. ఇతనికి కొద్దిగా అమ్మాయిలు పిచ్చింది. ఆ అమ్మాయి వాళ్ళ దగ్గర ఎంగేజ్ చేసుకొని దాన్ని ఖర్చు పెట్టడం ఇవన్నీ ఉంది. ఆ విధంగా చేశాడు. కాబట్టి ఈ రెండు కేసుల్లోనూ, ఇంతకుముందు మర్డర్ కేసులో కానీ దీంట్లో కానీ మా చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార డూడి గారి సూచనల మేరకు, తర్వాత నా పర్యవేక్షణలో వెంకటయ్య, తర్వాత ఎస్ఐ రమేష్ బాబు, తర్వాత సిబ్బంది అందరూ కష్టపడి నేరం జరిగిన వారంలోపే డిటెక్ట్ చేసి బాధితులకు న్యాయం చేసినందుకు వాళ్ళని అభినందిస్తూ ముగిస్తాను.